Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి నేను ఇలా సెండ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. నా టెలిగ్రామ్ ఛానల్లో ఇలా సెండ్ చేస్తూ ఉంటాను. మీరు ఇవి ఎలా క్లెయిమ్ చేసుకోవాలి నేను పూర్తిగా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. అలాగే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా టెలిగ్రామ్ ఛానల్లో ఇంతవరకే మీరు జాయిన్ కాకుంటే జాయిన్ కాండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటివి సెండ్ చేస్తూనే ఉంటాను నేను. మీరు చూడండి, ఇక్కడ చూడండి, 1000 పైన BTTC coins, ఇక్కడ 3000 పైన BTT coins, ఇక్కడ 2600 BTT coins మీరు ఎర్న్ చేయగలరు. అలాగే 0.018 USDT కానీ నేను కోడ్స్ అనేవి సెండ్ చేశాను. ఇవి ఎలా క్లెయిమ్ చేసుకోవాలో వివరంగా మీకు ఈ వీడియోలో అనేది తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లింక్ అనేది ఇచ్చింటుంది. ఇక్కడ గిఫ్ట్ కార్డ్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, గిఫ్ట్ కార్డ్ కింద ఓకే అనేది ఉంది, దాని కింద ఒక లింక్ అనేది ఉంది. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయగానే ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే Binance ఉంటుంది కదా, దాంట్లో కొంతమంది ఫాలోవర్స్ అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళవి ఓపెన్ అవుతాయి. దాని కిందే నేను ఇలా ఇచ్చినా కదా ఫ్రెండ్స్, దీని కిందే ఇంకొకటి ఇక్కడ ఇచ్చాను కదా, దీని మీద ఇలా క్లిక్ చేయగానే కింద దాని మీద ఇలా క్లిక్ చేయగానే కాపీ అనేది ఆప్షన్ అనేది పడుతుంది. కాపీ చేసుకోండి. ఫస్ట్ కింది కోడ్ అనేది కాపీ చేసుకోవాలన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు ఇది క్లెయిమ్ చేసుకోవాలంటే, ఈ గిఫ్ట్ కార్డ్ అనేది క్లెయిమ్ చేసుకోవాలంటే ఈ కోడ్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఇది రాంగ్ అనేది కొంచెం ఎంటర్ చేసిన గిఫ్ట్ కార్డ్ అనేది క్లెయిమ్ కాదు. ఈ కోడ్ని మీరు ఫస్ట్ కాపీ చేసుకోవాలా. కాపీ చేసుకోగానే మీరు లింక్ పైన ఇట్లా క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేయగానే ఇలా అనేది వెబ్సైట్ ఇది Binanceలో అనేది ఓపెన్ అవుతుంది. ఈడ అనేది ఇక్కడ ఆ మెసేజ్ కాపీ చేసిన మెసేజ్ వాళ్ళకి సెండ్ చేయాల. వాళ్ళని ఒక్కొక్కసారి మనం ఫాలో కాకుంటే ఫాలో అనేది అడుగుతుంది, ఫాలో చేయండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ కాలేదు కదా, ఇంకొకసారి ఇట్లా క్లిక్ చేయగానే మీకు గిఫ్ట్ కార్డ్ అనేది వస్తుంది. గిఫ్ట్ కార్డ్ నేను ఆల్రెడీ క్లెయిమ్ చేసుకున్నా కాబట్టి నాకు రాలేదు ఫ్రెండ్స్. మీకు ఓపెన్ అనేది పడుతుంది. అప్పుడు మీరు గిఫ్ట్ కార్డ్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నుంచి ప్రతి గిఫ్ట్ కార్డ్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చెక్ చేసుకోండి నా టెలిగ్రామ్లో. నా టెలిగ్రామ్లో ఎలా జాయిన్ కావాలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. @free earn55 crypto అని ఎంటర్ చేయగానే బిట్ కాయిన్ లోగో అనేది వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది నా టెలిగ్రామ్ ఛానల్, కంపల్సరీగా జాయిన్ కాండి ఫ్రెండ్స్. మీకు ఓర్త్ అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ గిఫ్ట్ కోడ్స్ మీకు యూజ్ అవుతాయా యూజ్ కావా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి కంపల్సరిగా. ఒకవేళ మీరు ఎక్కువ మంది యూజ్ అవుతాయని చెప్తే నేను అన్లిమిటెడ్గా గిఫ్ట్ కార్డ్స్ పెట్టడం ట్రై చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ మీదే ఆధారపడి ఉంటుంది ఇది సెండ్ చేయాలా వద్దా అనేది. ఎక్కువ మంది నాకు చేసినారంటే నేను ఈ కోడ్స్ ఎక్కువ అప్లై చేస్తాను. ఎక్కువ అంటే మీకు సెండ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీరు కామెంట్ తెలియచేసే దాన్ని బట్టి నేను సెండ్ చేయడం ఉంటా ఫ్రెండ్స్. మీరు ఓకే సెండ్ చేయండి, మాకు వర్త్లే ఇది, మేము ఎర్న్ చేసుకోగలుగుతాం ఎంతో కొంత అని మీరు కామెంట్ చేస్తే నేను ఇలాంటివి సెండ్ చేయగలుగుతాను. ఇప్పుడే నేను సెండ్ చేశాను ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇవన్నీ క్లెయిమ్ చేసుకోండి. ఇవన్నీ నేను సెండ్ చేశాను ఇప్పుడు. ఇవి తొందరగా ఫాస్ట్గా క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఎక్కువసేపు ఉండవు అనమాట, ఎంతోమంది క్లెయిమ్ చేసుకుంటుంటారు. ఒకవేళ నీ ఫాలోవర్స్ ఇంతమందే కదండి, ఇంతమంది ఎక్కువ మంది లేరు కదా, మీరు ఇంత తొందరగా అయిపోవు కదా అనొచ్చు. కానీ ఇలాంటివి చాలా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తుంటారండి. చాలా టెలిగ్రామ్ ఛానల్లో కానీ అప్లోడ్ చేస్తుంటారు. క్లెయిమ్ చేసుకొని తొందరగా అయిపోతాయి అన్నమాట. ఎంతోమంది అప్లోడ్ చేస్తుంటారు కాబట్టి అయిపోతాయి. మీరు తొందరగా ఫాస్ట్గా క్లెయిమ్ చేసుకోగలిగితేనే మీరు ఎర్న్ చేసుకోగలుగుతారు ఎంతో కొంత. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్.